Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో headlines.
B R S party working president K T R పిలుపు మేరకు మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఆదేశానుసారం నగర బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు చల్లా హరిశంకర్ ఆధ్వర్యంలో విజయ్ దివస్ వేడుకలను నేడు తెలంగాణ చౌక్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పార్టీ జిల్లా అధ్యక్షులు జీవి రామకృష్ణారావు, మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావులు హాజరై తెలంగాణ తల్లి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం గులాబీ రంగుల గాలి బుడగలను గాలిలోకి వదిలారు. అనంతరం కోర్టు చౌరస్తాలో గల రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై కేసీఆర్, జై కేసీఆర్, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ,
కేసీఆర్ గారి నిరాదీక్ష రెండు వేల తొమ్మిది మరి ఇరవై తొమ్మిది నాడు నిరాదీక్షకు కరీంనగర్ నుంచి బయలుదేరి అప్పటి ప్రభుత్వం అక్రమంగా అరెస్ట్ చేసినా కూడా పదకొండు రోజులు దీక్ష చేసి కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో నినాదంతో ఉద్యమాన్ని ఉవ్వెత్తున లేపి మరి ఆ రోజు పదకొండు రోజులు వారు అమర నిరాహార దీక్షతోని కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి మరి ఆ రోజు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న హోంశాఖ మంత్రి గారు మనకు తెలంగాణ ప్రక్రియ చేపడుతున్నామని ప్రకటించి మనం తెల తెలంగాణ ఉద్యమంలో కీలకమైన ఘట్టాన్ని సాధించిన రోజు ఇలా డిసెంబర్ తొమ్మిదో తారీఖు. ఇలా కేసీఆర్ గారి నాయకత్వంలో ఉద్యమ పార్టీగా ఇలా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి తీసుకొచ్చుకొని విజయం సాధించిందంటే మరి ప్రకటించిందంటే ఓన్లీ గారి ఓన్లీ కేసీఆర్ గారి నాయకత్వంలో. మరి వీరు ఆనాడు ప్రకటించి మోసం చేస్తే ఎంతోమంది అమరులు మరి త్యాగం కూడా ఆ పాపం కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఎంతోమంది విద్యార్థి అమరులైనందుకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కారణమైంది. మరి ఇవాళ తొమ్మిదో తారీఖు నాడు ప్రకటించి ఐదేండ్లు మరి వాళ్ళు ఆపినందుకు కూడా మరి పోరాటం చేసి మళ్ళీ రెండు వేల పద్నాలుగు జూన్ రెండు వరకు కూడా పోరాటం ఆపకుండా పోరాటం చేసిన నాయకుడు మరి కేసీఆర్ గారు. కేసీఆర్ గారి పోరాటం వల్లనే తెలంగాణ సాధించుకున్నాం. కేసీఆర్ గారి నాయకత్వంలో ఎంతోమంది తెలంగాణ లో ఉన్న ఉద్యమకారులు పాల్గొని ఎలా ఇది సాధించుకున్నాం కాబట్టి ఆ క్రెడిట్ మొత్తం కూడా ఓన్లీ కేసీఆర్ గారికే దక్కుతుంది. కొందరు తెలిసి తెలియని మరి కాలితో మాట్లాడుతున్నారు. అది ప్రజలందరికీ, తెలంగాణ ప్రజలందరికీ ఎవరు ఏబట్టి సాధించడమో తెలుసు. మరి తెచ్చుకున్న తెలంగాణ కూడా పది సంవత్సరాల్లో మరి ఒక ఉద్యమ నాయకుడే మరి ఒక పరిపాలకునిగా పది సంవత్సరాల్లో భారతదేశంలో మొట్టమొదటి స్థాయిలో ఉండే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దితే ఈ రెండు సంవత్సరాల్లో మోసపూరితంగా వచ్చి ఏ విధంగా మోసం చేస్తున్నారో కూడా తెలంగాణ ప్రజలు చూ చూస్తున్నారు. కాబట్టి ఇవాళ మరి టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకుల ఆధ్వర్యంలో, కార్యకర్తల ఆధ్వర్యంలో ప్రజలందరూ కలిసి ఇవాళ నవంబరు డిసెంబర్ తొమ్మిది నాడు ప్రకటనను విజయ దివాస్గా మరి ఈరోజు ఇవాళ నగర శాఖ ఆధ్వర్యంలో తీసుకోవడం జరిగింది. దీనికి జిల్లా అధ్యక్షులు జీవి రామకృష్ణరావు గారు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు గారు, మాజీ కార్పొరేట్లు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున కరీంనగర్ తెలంగాణ చౌక్లో పాల్గొని మరి తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేసి మరి గులాబీ మన బెలూన్స్ను కూడా మేము ఒక శుభసూచనంగా మరి పైకి కూడా వదలడం జరిగింది. ఇక్కడి నుంచి అంబేద్కర్ అంబేద్కర్ మరి ఆర్టికల్ త్రీ ప్రకారమే తెలంగాణ సాధించుకున్నాం కాబట్టి మరి అంబేద్కర్ గారి మరి విగ్రహాన్ని కూడా ఈరోజు మేము బీఆర్ఎస్ పక్షాన బీఆర్ఎస్ ఆధ్వర్యంలో వారికి పూలాలంక పూలమాల కూడా వేసేందుకు వెళ్తున్నామని తెలియజేస్తున్నాం. Thank you.
తోటి లిఖించబడినటువంటి రోజు. ఎందుకంటే ఈ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తున్నామని చెప్పి ప్రకటన చేసినటువంటి ఈ రోజు. ఈ తెలంగాణ రాష్ట్రం ప్రకటన రావడానికి నవంబర్ ఇరవై తొమ్మిది నాడు కేసీఆర్ గారు చేసినటువంటి కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అనేటువంటి ఆమరణ నీర నిరాహార దీక్ష అనేది దీనికి నాంది పలికింది. తొమ్మిది రో పదకొండు రోజుల దీక్ష తర్వాత కేంద్రం దిగివచ్చి మరి తెలంగాణ ప్రకటిస్తామని చెప్పడంతో కేసీఆర్ గారు దీక్షను వినిపించడం జరిగింది. ఇది పూ సంపూర్ణంగా కేసీఆర్ గారి ఆమరణ నిరాహార దీక్షతోటి మాత్రమే తెలంగాణ రాష్ట్రం అనేది ప్రకటించబడ్డది. కేసీఆర్ గారి దీక్ష లేకపోతే తెలంగాణ ఈ ఈ యొక్క నవంబర్ తొమ్మిది ప్రకటన లేదు, డిసెంబర్ తొమ్మిది ప్రకటన లేదు. డిసెంబర్ తొమ్మిది ప్రకటన లేకుంటే రెండు వేల పద్నాలుగు జూన్ టూ నాడు ఏర్పడ్డటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రకటన ఆ ఏర్పాటు రోజు లేదు. కనుక ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం రావడానికి నవంబర్ ఇరవై తొమ్మిది నాంది పలికితే డిసెంబర్ తొమ్మిది అనేది ప్రక్రియ మొదలైతే జూన్ రెండు వేల పద్నాలుగు జూన్ టూ నాడు సంపూర్ణంగా రాష్ట్రాన్ని ప్రకటించడం జరిగింది. ఇది మరి తెల కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగినటువంటి ఉద్యమ ఫలితం, ఇది అమరుల త్యాగ ఫలం.
అనేక మంది విద్యార్థుల, ఉద్యోగస్తుల, సకల జనుల సమ్మెతోటి కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ తప్పితే వేరే కేంద్రం సోనియా గాంధీ గారు ఏదో దయ దయదలిచి ఇచ్చినటువంటిది కాదు. ఇది కేంద్రంలో ఎవరున్నా కూడా ఇవ్వవలసినటువంటి పరిస్థితిని ఉద్యమము కేసీఆర్ గారు సృష్టించారు కనుకనే, ఆ రోజు కేంద్రంలో యాదృచ్ఛికంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది కనుకనే ఇవ్వవలసి వచ్చింది కనుకనే ఇవ్వడం జరిగింది తప్పితే ఇది సోనియా గాంధీ గారు ఆమెనే కేవలం ఇచ్చింది అనడానికి వీల్లేదు. సోనియా గాంధీ గారి పాత్ర ఉన్నది, కారణం లేదు, కానీ ఆమె ఇవ్వడానికి ఉద్యమము కేసీఆర్ గారి ఆమరణ దీక్ష అని చెప్పి తెలియజేస్తూ ఈ వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సినటువంటి, దీన్ని నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి తెలియజేస్తూ దీన్ని ఈరోజు చల్లారి శంకర్ గారి నాయకత్వంలో తెలంగాణ చౌరస్తాలో ఈ రోజును దీక్షా దివస్గా పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. కనుక తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి, నిలదొక్కుకోవడం కొరకు ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాం.